మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? 9 మందిని కాపాడలేకపోయారు. ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏం అనుకున్నారు అసలుకి మీరందరూ?
కానీ మంది ఓట్లు కావాలి, అన్నీ కావాలి. వాళ్ళు చచ్చిన వాళ్ళని పట్టించుకునే నాథుడే లేడు.
ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య, ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ. వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు.
రేవంత్ రెడ్డి ఎటు పోయిండు? దొడ్డా నరేష్ ఎటు పోయిండు? తుమ్మల నాగేశ్వరరావు వచ్చిండు ఒకసారైనా మన బజారు?
వచ్చారు జై తుమ్మల, జై జై తుమ్మల కోవడానికి.
భారీ వర్షాలకు వరద ఉధృతికి ఖమ్మం జిల్లా అంతా అతలాకుతలమవుతుంది. మరి ముఖ్యంగా ఖమ్మం పట్టణం అయితే మునిగిపోయింది. దీంతో ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. అయితే జనాలు మాత్రం తాము ఆశించిన మేర సహాయక చర్యలు అందట్లేదని సర్కార్పై మండిపడుతున్నారు. పేరుకే ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు తప్ప కష్టాల్లో ఉన్నప్పుడు వారు మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? 9 మందిని కాపాడలేకపోయారు. ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా అనుకున్నారు అసలుకి మీరందరూ? ఎందుకంటే మనకే మనమందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం. అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని. చెప్పాలి వాడు అంకుల్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా రిచ్చా? ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమైనా వర్క్ చేసుకుందామని వచ్చారు వాళ్ళు. వాళ్ళు దరిద్రంగా కాలిపోని వరదలు వచ్చినాయి, అటు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి, రావాలి, చేయాలి. అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎందుకుందా మీ గవర్నమెంట్? ఏం పీకలేదు, లేదు, ఏం లేదు అసలుకి. ఎందుకుందా మీరు అసలుకి? ఏం లేదు. వచ్చారు ఆ మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ ఇచ్చారయ్యా. ఎప్పుడు ఇచ్చారు? పొద్దున 7ంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు. అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుంటూ మాకు వీడియో పంపించారు. అప్పుడు మేము చూసాం వాళ్ళ ఒంటి మీద ఎటువంటి గ్లౌజులు లేవు. స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము. I think so around 6 o'clock అనుకుంటా. అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్, చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ ఇచ్చారు. ఫుడ్ పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు అట్లున్నారు, ఎట్లా తింటారు ఫుడ్? మనకే అందరికి ఇట్లున్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎట్లుండాలి? ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య, ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ. వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు. ఒక ఆంటీ ఉంది, ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది, అంత కుటుంబం ఉంటుంది. వాళ్ళందరూ ఎలా అసలుకి ఎలా ఉంటారని అనుకున్నారు. కొంచెం జ్ఞానోదయం ఉందా అసలు మీకు? ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక కమిషనర్ వచ్చిండా, ఒక కలెక్టర్ వచ్చిండా? అసలు కమిషనర్ ఎంత దూరంలో ఉంది? ఇక్కడ ఉంది, రావచ్చు కదా. వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి, అమ్మ మేము ఉన్నాము, మీకేం కాదు, మీ వెనక మేము ఉన్నాం, మీ వాళ్ళకేమీ కాదు అని ధైర్యం చెప్పిండా? ముందు కాపాడడం కాదు, ముందు కాపాడడం కాదు, ముందు కుటుంబం ధైర్యం చెప్పిర్రా లేదా? మీ పిల్లలు ఉన్నాం, మేము ఉన్నాం, చేసినాం అని మంత్రి వచ్చిండయ్యా, ఏం వచ్చిందో తెలియదు. వచ్చారు జై తుమ్మల, జై జై తుమ్మలను ఏడ పెట్టుకోవడానికి కొన్నాడైనా ఆ ప్రజలకు సిగ్గుందా? మా జై తుమ్మల అంట, జై తుమ్మల, జై తుమ్మల అంటారు, జై తుమ్మల అంటారు. జై తుమ్మల ఏంది? నాయకుడే కరెక్టే, మేము కాదనట్లే. ప్రేమతో ఓట్లేసాం, గెలిపించినాం. ఎట్లా అదే ప్రేమతో ప్రజల్ని కాపాడాలి, అంతే చేయాలి. అదే అట్లనే ఉండాలి. కానీ వచ్చిండు ప్రజలు అడగంగానే జై తుమ్మల జై తుమ్మల మీద పడ్డారుగా, వెళ్ళిపోయిండు.
కనీసం సిగ్గుందా అసలుకి ఏమన్నా?
రేవంత్ రెడ్డి ఎటు పోయిండు, దొడ్డా నరేష్ ఎటు పోయిండు, తుమ్మల నాగేశ్వరరావు వచ్చిండు ఒకసారి మన బజారు వచ్చిండు, పువ్వాడ జయకుమార్ వచ్చిండు, పువ్వాడ జయకుమార్ వచ్చిండు, పువ్వాడ జయకుమారు మన ఇల్లు ఇల్లు వాకిలి వాకిలి తిరిగిండు. తుమ్మల నాగేశ్వరరావు లేడు, వీళ్ళు లేడు, ఎవ్వరు లేరు. మనం ఓట్లు వేయద్దు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది, ఇట్లే ఉందా? కేసీఆర్ ఉంది, డబ్బులు అయ్యి పింఛన్ డబ్బులు అయ్యి అసలు ఏమీ లేవు, కంట్రోల్ బియ్యం లేవు, ఏమీ లేవు.
జిల్లాకి ఏమైనా హెలికాప్టరా, మంచా చెడా ఏమైనా ఉన్నదా? ఏం పెడతారు జిల్లాకు ఒక మంత్రి గారు పెడతారా వీళ్ళు? పైసలు మాత్రం ఓట్లు మన మనుషులు కాదా వాళ్ళు? వాళ్ళతోనే గెలిచింది మరి, వాళ్ళతోనే గెలిచింది మరి. ఏం గెలిచిందిరా నాయన? మరి ప్రభుత్వం అయిందా? రాని ఇక్కడ ఏ కేసీఆర్ వస్తాడో ఏమవుతాడో చీకటి అయింది. ఆ పిల్ల పసి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా న్యాయాలు జరుగుతున్నాయా? కానీ మంది ఓట్లు కావాలి, అన్ని కావాలి. వాళ్ళు చచ్చిన వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు. ఏం మనుషులు రా నాయన, చావండి అట్టేటైనా పోయి వాళ్ళ ఉసురు దాగి చస్తారు మీరు తెలుసా? ఆ ప్రభుత్వం పోయింది పోయింది అది.
<laughs>